హాయ్ ఫ్రెండ్స్, Sunitha kitchen and గార్డెన్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఫ్రెండ్స్ చూసారా, మంచి బ్యూటిఫుల్ శారీస్ అయితే మంచి కలెక్షన్ అండి. చూసారా ఫ్రెండ్స్, మంచి బ్యూటిఫుల్ శారీస్, మంచి మంచి కలర్ఫుల్ శారీస్తో మీ ముందుకైతే వీడియోని తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ బ్యూటిఫుల్ శారీస్ న్యూ మోడల్స్ అండి, అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మంచి మంచి బార్డర్స్ అయితే మనకి ఇవ్వటం జరిగింది శారీస్కి. మంచి రిచ్ పళ్ళు అండి. చూసారా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి అనమాట శారీస్ అయితే. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ అండి. చూసారండి ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్. మరి ఈ అందమైన శారీస్ మరి మీ సొంతం చేసుకోవాలంటే ఈ మంచి పండగ ఆఫర్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ శారీస్ మీకు కావాలంటే కనుక ఇందులో ఏ శారీ అయితే మీకు నచ్చిందో ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి తప్పకుండా నాకైతే పంపించండి ఫ్రెండ్స్. కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ శారీస్ అయితే మీకు 3 డేస్లో మేమైతే అందించగలం ఫ్రెండ్స్. ఈ అందమైన బ్యూటిఫుల్ శారీస్ మీ సొంతం చేసుకోవచ్చండి. ఇందులో మీకు ఏ చీర అయితే నచ్చిందో ఆ చీరను మాత్రం స్క్రీన్ షాట్ తీసి మాకైతే పంపించండి ఫ్రెండ్స్. తప్పకుండా ఈ చీరను మేమైతే మీకు పంపించగలము. ఈ శారీ కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. మీరు బయట ఎక్కడైనా మార్కెట్లో కొనుక్కోవచ్చండి. ఈ శారీస్ అయితే చాలా తక్కువ రేట్లో మీకైతే నేను ఇవ్వటం జరుగుతుంది. చూసారండి, శారీ అయితే మనకి ఇలా వస్తుందండి కట్టుకుంటే. ఈ శారీస్ అయితే ఈచ్ వన్ 1200 రూపీస్కి అయితే ఇవ్వటం జరుగుతుందండి. మీకు మేము పోస్ట్లో పంపించినప్పుడు ఆ పోస్టల్ ఛార్జీ మీరే భరించాలి. శారీ మాత్రం 1200 రూపాయలకి మాత్రం మీకైతే ఇవ్వటం జరుగుతుందండి ఫ్రెండ్స్. ఇందులో మీకు ఏ చీర నచ్చినా తప్పకుండా మీరైతే ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ అందమైన బ్యూటిఫుల్ శారీస్ తప్పకుండా మీరు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. శారీస్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? ప్రతి మగువ కూడా శారీస్ అంటే చాలా ఇష్టపడతారండి. మరి అందులో ఇలాంటి బ్యూటిఫుల్ అందమైన శారీస్, కలర్ఫుల్ శారీస్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి? తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తారని నేను నమ్ముచున్నానండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకైతే నచ్చితే తప్పకుండా ఈ వీడియోనైతే మీరు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, మీ బంధువులకు తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా నా వీడియో లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మంచి కలర్ఫుల్ బ్యూటిఫుల్ శారీస్ అయితే మీకు నేను ఈ వీడియోలో పెట్టడం జరిగిందండి. ఇంకా మరెన్నో శారీస్ని మీ ముందుకు తీసుకొస్తానండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మీకు ఎవరికైనా శారీ కావాల్స్తే మాత్రం తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. తప్పకుండా నేనైతే ఈ శారీని మీకైతే 3 డేస్లో అందివ్వటం అయితే జరుగుతుందండి. చూసారండి కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో. కొన్ని అయితే సింగిల్ కలర్సే రావటం జరిగిందండి, కొన్ని మాత్రం 2 కలర్స్ రావటం జరిగిందండి.
ఫ్రెండ్స్, మనకి షాప్లో అయితే శారీ మనం తీసుకున్న తర్వాతే ఓపెన్ చేస్తారండి. కొన్నిసార్లు అయితే శారీస్ తక్కువ కూడా రావటం జరుగుతుందండి. ఇది మాత్రం ఖచ్చితంగా 6 మీటర్స్ అయితే మీకు శారీ వస్తుందండి. రోలింగ్ శారీస్ ఫ్రెండ్స్, ఇవి రోలింగ్ పట్టు అనమాట. మీరు రోలింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఇవి రోలింగ్ చేసే ఉంటాయి శారీస్. క్రష్ ఉంటుందండి శారీ కొంచెం. తప్పకుండా ఈ శారీస్ని అయితే మీ సొంతం చేసేసుకోండి ఫ్రెండ్స్. ఈ దసరా ఆఫర్ అయితే మీరు తప్పకుండా ఈ శారీస్ని తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోని ఇస్తే తప్పకుండా ఫ్రెండ్స్ లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఈ శారీస్ని కూడా మీ సొంతం చేసుకోండి. ఇంకెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే నేను వస్తానండి. మంచి మంచి బ్యూటిఫుల్ శారీస్ అయితే మీ ముందుకు తీసుకురావటం అయితే తప్పకుండా జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా వెంటనే ఆర్డర్ అయితే చేసేసుకోండి. మా దగ్గరలో ఉన్న వాళ్ళకైతే మాత్రం 3 డేస్లో తప్పకుండా అందిస్తామండి. కొంచెం లాంగ్ అయినా కూడా తప్పకుండా అందించడానికి ప్రయత్నం చేస్తామండి. తప్పకుండా మీరైతే ఈ శారీస్ని మీ సొంతం అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే please like, share, subscribe.
రేటు కూడా మీకు పెట్టడం జరిగిందండి, ఏ Sari ఎంత cost అని.
Thank you for watching.
ఇందులో ఉన్న చీరలన్నీ.